హాయ్ అండి, Vantalu visheshalu by Lakshmi. ఈవేళ నేను కడియం నర్సరీకి అయితే వచ్చాను. అది కూడా మా పిల్లలతోటి. వెళ్ళి ఒక గంట పైన ఉండి మొక్కలన్నీ చూసుకుని వచ్చాను. ఈ వీడియో అయితే నేనే తీసుకున్నాను. ఎందుకంటారా, ఎప్పుడూ మన పిల్లలు మనతోటి ఉండరు, వాళ్ళ లైఫ్ కూడా మనం చూస్తూ ఉండాలండోయ్. ఎప్పుడూ మన స్వార్థానికి మనం వాడుకోకూడదు కదా, ఎవరి లైఫ్ వాళ్ళది. అందుకని నేను వీడియో అయితే తీసుకోవడం నా అంతటా నేను నేర్చుకుంటున్నాను. కొన్ని విషయాల్లో కూడా మనం కూడా మొండిగా ఉండి మొండిగానే మనం లైఫ్లో ఉండాలి. తెలియంది ఏముందండి ఈ రోజుల్లోనూ. మనం పిల్లలు మన దగ్గర ఉండాలి అని మనం అనుకుంటూ ఉంటే నెక్స్ట్ మనం ఉన్న రోజులు మనం పిల్లలకి పెడతాం, తర్వాత వాళ్ళు మనకి పెట్టే స్టేజ్కి రావాలా అక్కర్లేదా? అందుకని ముందర వాళ్ళకి ధైర్యం నేర్పి మనం ఎక్కడైనా సరే పంపించడం అనేది నేర్చుకోవాలి. బాధ అనేది ఉంటుంది, ఉండకుండా ఉండదు, కానీ తప్పదు కదా. మన దగ్గర మనం ఉండి మన ఆస్తులు కరిగిపోయే వరకు మనం పెట్టగలం మన పిల్లలకంతే. అయ్యో పాపం అని జాలి పడుతూ ఉంటే ఆ తర్వాత తర్వాత లైఫ్లన్నీ చూసుకుంటూనే ఉండాలి. అందుకని అలా ముందరే ఒక రాయి వేసుకుని బరువుగానే ఉండాలి. మన పిల్లల్ని ఎక్కడ ఉద్యోగాలు వస్తే అక్కడికి పంపించాలండి. మన పిల్లలు అని జాలి పడిపోయే.